హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఏం చేయాలి? ఫస్ట్గా కొత్త వాళ్ళు ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ముందుగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే బెల్ బటన్ అయితే వస్తుంది, దాన్ని ఆన్లో పెట్టుకోండి. ఎప్పుడూ ఆన్లో పెట్టుకోవడం వల్ల నేను ఏ వీడియోలు అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు చూపిస్తుంది అన్నమాట. మరి ఈరోజైతే నేను శుక్రవారం అండి పూజ ఎలా చేసుకున్నాను అనేది చూపిస్తాను. అలాగే నేను చేసిన కంప్యూటర్ ఎంబ్రాయిడరీసి కొన్ని డిజైన్స్ అయితే మీకు చూపిస్తానండి. ఇవాళ వీడియో అయితే మరి స్టార్ట్ చేసేద్దామా, లేట్ ఎందుకు? మరి welcome to Sri Lakshmi designs and vlogs. నేను మీ దివ్యాండి. ఈరోజైతే శుక్రవారం కదండి. ఇలా చక్కగా ధూపం అయితే వేసాను. ధూపం వేస్తే నిజంగా ఎంత పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయంటే అంత పాజిటివ్గా అనిపిస్తుందండి. నేనైతే లైట్ వేయట్లేదు, లైట్ లేకుండానే ఈ దీపాల కాంతుల్లో మా స్వామి అమ్మవార్లను మీకు చూపిస్తాను రండి. మరి చూడండి, ఇక్కడైతే మా కులదేవతకి దీపం అయితే సపరేట్గా పెట్టానండి, గండి పోచమ్మ తల్లి. అలాగే నేను కుబేర కొంచాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాను. కామాక్షి దీపాన్ని వెలిగించాను ఈరోజు. ఆ కామాక్షి దీపం అయితే రోజు వెలుగుతుందండి, మాకు రోజు వెలుగుతూనే ఉంటుంది కామాక్షి దీపము. అలాగే బాబా గారి దగ్గర వెలిగించిన ఈ పెద్ద దీపం కూడా రోజు డైలీ వెలుగుతూనే ఉంటుంది అన్నమాట అండి. ఈరోజు అయితే ఈ రెండు దీపాలు ఎలాగ ఎక్స్ట్రా పెట్టాను. అలాగే మా ఈ శంకు చక్రాలు చూడండి, ఇవాళ వినాయకుల వారికి అయితే గరిక సమర్పించుకున్నానండి. కనిపిస్తుందా మీకు? చూడండి, మా స్వామి అమ్మవార్లకైతే ఎంత చక్కగా ఉన్నారో కదండి. నా పూజా మందిరం ఎలా ఉందండి కామెంట్ చేయండి మరి. అలాగే మీరు ఎలా జరుపుకుంటున్నారు అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈరోజైతే వెంకటేశ్వర స్వామికి అయితే లిల్లీ పూలు అయితే దొరికినాయండి నాకు. ఇప్పుడు సీజన్ అవే కదండి. అవి వాటితో అయితే శ్రీదేవి భూదేవి అమ్మవార్లను వెంకటేశ్వర స్వామినికి పూలంగి సేవలా చేశానండి. ఈరోజు పూలంగి సేవలా చేశానన్నమాట. స్వామివారిని పూలంగి సేవలో అలంకరించుకున్నానండి ఇలాగా. మా ఇంట్లో అయితే లక్ష్మీ గణపతులు.
బాగున్నారండి మా స్వామి అమ్మవార్లు. రుక్మిణి సమేత పాండురంగ స్వామి అండి. ఎంత చక్కగా ఉన్నారో కదండి. ఇలా అయితే నేను పూజ అయితే జరిపేసుకున్నాను. ఇప్పుడు లైట్ వేద్దాం. అదిగోండి, ధూపం అయితే చక్కగా వస్తుందండి. చూడండి ఎంత చక్కగా వస్తుందో. మంచి పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయండి. చాలా బాగుంటుందండి. ఇల్లంతా ఫ్రేగ్రెన్సీ తోటి స్మెల్తో నిండిపోయి, సాంబ్రాణి స్మెల్తో నిండిపోయి ఇల్లంతా పాజిటివ్ వైబ్స్ వస్తాయండి. స్వామి అమ్మవారు మన ఇంట్లోనే ఉన్నట్టుగా అనిపిస్తుంది అన్నమాట. మిషన్ ఎంబ్రాయిడరీ అయితే ఒక వర్క్ అయితే జరుగుతుందండి. కొన్ని చేసేసాను, కొన్ని డెలివరీ చేసేసాను, ఇంకొన్ని అయితే మన దగ్గర ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే ఒక వర్క్ అయితే బ్రైడల్ వర్క్ అయితే అవుతుందండి. ఇంకా దీనికి ఫినిషింగ్ ఉంటుందండి, స్టోన్ వర్క్ అది చెయ్యాలి. హ్యాండ్స్ అయితే ఇలా వస్తుందండి. హ్యాండ్స్ అది ఇలా వస్తుంది. ఇంకొక హ్యాండ్ ఒకటి బ్యాలెన్స్ ఉంది ఇంకా మనకి. వర్క్ అయితే చూడండి చాలా బాగుందండి. మగ్గం వర్క్ ఫినిషింగ్ అండి. చూడండి ఫినిషింగ్ చూడండి ఎంత చక్కగా వచ్చిందో చూసారండి. మధ్యలో మనం మిర్రర్ కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే అవసరం లేదంటే ఇక్కడ మనం స్టోన్ అంటించేసుకోవచ్చు అండి. చూడండి ఫినిషింగ్ అయితే చూడండి ఎంత బాగా వచ్చిందో, నిజంగా ఎక్సలెంట్గా ఉందండి ఫినిషింగ్ అనేది. ఈ డిజైన్లు మీకు కావాలి అంటే కనుక మన వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయొచ్చండి. ఎనీ ప్లేసెస్కి కూడా మేము ఆర్డర్ కొరియర్ అయితే చేస్తామండి మేము, ఏ ప్లేస్కైనా సరే. ఇప్పుడైతే నేను చేసిన కొన్ని రకాల డిజైన్స్ అయితే చూపిస్తాను. ముందుగా డిజైన్స్ అయితే చూద్దాం. ఫస్ట్ అయితే శారీ చూద్దామండి. శారీ వచ్చేసి ఇదండి. కింద బ్రౌన్, కింద పింక్ షేడ్ వస్తుందండి. అలాగే ఇది నెమలికంఠం కలర్ వస్తుందండి. శారీ అంతా కూడా ఇలాగా బుటీస్ అయితే వచ్చినాయి. అలాగే మనకి నెమలికంఠం కలర్కి నెమల్లే వచ్చినాయి అండి. ఇదంతా పికాక్ వర్క్ వచ్చి పికాక్ వచ్చిందండి. శారీ అంతా ఇలా వచ్చిందన్నమాట. బార్డర్ అంతా మనకి మంచి బార్డర్ అయితే ఇచ్చాడు. దానికైతే మనమైతే కస్టమర్ అయితే అడిగారు, ఓన్లీ హ్యాండ్స్కి అయితే వద్దండి, ఓన్లీ నెక్కే కావాలి అని అన్నారు. నేను ఓన్లీ నెక్కకు మాత్రమే డిజైన్ చేశానండి నేను. ఇదిగోండి చూడండి వర్క్ అయితే ఎంత బాగుందో చూడండి. వర్క్ ఫినిషింగ్ చూడండి ఫస్ట్ అయితే మీకు కలర్ కాంబినేషన్ కానీ ఫినిషింగ్ కానీ ఎంత చాలా బాగుంది. జరీ వేసానండి అంతా మనం, ఎందుకంటే శారీలో ఎక్కువగా కాపర్ జరీ ఉందండి అండ్ సిల్వర్ జరీ కూడా ఉంది. అందుకని నేను సిల్వర్ అండ్ కాపర్ జరీ వేసానండి. చూడండి ఫినిషింగ్ అయితే చూడండి ఎంత చక్కగా ఉందో, ఫినిషింగ్ కనబడుతుందా మీకు? అయితే తీస్తున్నానండి వీడియో, దాని గురించి కొంచెం ఇబ్బంది అవుతుంది. చూడండి డిజైన్ అయితే చూడండి చాలా బాగుందండి, చాలా యూనిక్గా ఉందండి డిజైన్ అయితే. మన శారీలో ఏదైతే వచ్చిందో అదే డిజైన్ అయితే ప్రిఫర్ చేస్తాము. అండ్ అలాగే ఇది ఫ్రంట్ నెక్ అండి. ఇది వచ్చేసి ఒక శారీ అండి. ఇది ఓన్లీ ఇది మనకు వచ్చేసి మోర్ నుంచి ఆర్డర్ వచ్చిందండి. సగినెట్టుపల్లి దగ్గర నుంచి ఆర్డర్ అయితే వచ్చింది. అక్కడి నుంచి అయితే ఇప్పుడు అది కొరియర్ చేసేయాలండి ఇప్పుడు అది. అండ్ అలాగే ఇంకోటి blouse అయితే ఉందండి. ముందు శారీ చూపిస్తాను మీకు నేను. శారీ వచ్చేసి ఇలా ఉందండి. శారీ చూడండి ఎంత బాగుందో. ఇది మనకి టిష్యూ పట్టు వస్తుందండి, మొత్తం అంతా టిష్యూ పట్టు వస్తుంది. ఇది పింక్ కలర్ వచ్చింది అండ్ అలాగే లక్స్ గ్రీన్ వచ్చిందండి. చాలా బాగుంది. దీనికైతే మనం టసల్స్ కూడా వేసామండి, పూసలు కూడా వేసాం, చీర కుచ్చులు కూడా వేసామండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, చాలా బాగుందండి, చాలా ప్రిటీగా ఉందండి వర్క్ అయితేని. చీరకు కుచ్చులు అయితే వేసామండి, చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ చాలా బాగా కుదిరింది అన్నమాట. మీరు ఇలాగ ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే కనుక మాకు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ఎనీ ప్లేసెస్కి అయితే మేము డెలివరీ అయితే చేస్తామండి. శారీ అంతా కంప్లీట్, మాకు శారీ పంపించారంటే శారీ అంతా కంప్లీట్ చేసేసి వర్క్ చేసేసి మీకు శారీ అంతా మీకు పంపించేస్తామన్నమాట అండి మేము. దానికి వచ్చేసి వర్క్ కూడా ఇది కూడా బ్రైడల్ వర్కే చేస్తామండి. దీనికి శారీ అంతా మనకి డిజైన్స్ పెద్దగా లేవు కాబట్టి మనం బ్లౌజ్ని అయితే హైలైట్ చేసామండి. వర్క్ చూసారా, చాలా బాగుంది వర్క్ అయితేని. ఇది మన ఛానల్లో అయితే చాలాసార్లు పెట్టానండి నేను ఇది. కానీ మన డిజైన్స్లో ఎక్కువ వెళ్తున్న డిజైన్ ఇదేనండి. చాలామందికి చాలా బాగా నచ్చుతుందండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా చేశాను, చాలా బాగుంది. హ్యాండ్స్ చూడండి, కింద బార్డర్ ఇచ్చి అలాగే బొకే మోడల్ వచ్చింది. మనం దీనికి వచ్చేసి లావెండర్ కలరు అలాగే గోల్డ్ సిల్వరు యూస్ చేశాను. ఇంకా దీనికి స్టోన్ వర్క్ చేయాలండి. స్టోన్ వర్క్ చేస్తే కూడా చాలా బాగుంటుంది. అసలు మగ్గం ఫినిషింగ్ వస్తుందండి. మన మిషన్ అయితే మగ్గం ఫినిషింగ్ వస్తుంది, చాలా బాగుంటుంది. చూడండి 2 హ్యాండ్స్ అయితే ఇలా వచ్చినాయి అన్నమాట.
ఇదండి ఇవాల్టి వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇది ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే కనుక కంపల్సరీ మీరు ఆ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మా డిజైన్స్ ఎలా ఉన్నాయి, మా వీడియోస్ ఎలా ఉంటున్నాయి అనేది కామెంట్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.